శ్రీవాత్రే నమ సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల రాశి పడితాలని మనం ఈ రోజు విశ్లేషించుకోబోతున్నాం ద్వాదశ అన్నిటికీ కూడాను గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం చెప్పడం జరుగుతుంది మీ యొక్క సంపూర్ణ జాతకం ఇప్పుడు చెప్తున్నటువంటి వీడియో ద్వారా ఒక ముప్పై శాతం మాత్రమే కలుస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది బయటకు వస్తుంది బాగా గుర్తుపెట్టుకోండి జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జ్యోతిష్యం జీవితం కాదు మీరు మీమ్మల్ని మిమ్మల్ని నమ్మండి మీ యొక్క కులదేవాన్ని నమ్మండి ఇష్టదైవాన్ని నమ్మండి కార్యాచరణతో ముందుకు వెళ్ళండి జ్యోతిష్యం అనేది ఒక స్పీడ్ బ్రేకర్ లాగా మాత్రమే మీరు పడుతున్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులకి ఇది ఒక ఉపశమనం మాత్రమే ఒక తప్పు నిర్ణయం ఆగిపోతుంది ఈ వీడియో చూడడం వల్ల ఆఖరి వరకు చూడండి తులారాశి మిత్రులారా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మీ యొక్క శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే సమతుల్యం తప్పితే నష్టమే బాగా గుర్తుపెట్టుకోండి ప్రతి దాంట్లో సమతుల్యం ఉండాలి తులారాశి మిత్రులారా తులారాశి వారికి సాధారణ రాశి ఫలితం కాదు స్త్రీ పురుషులందరిని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను చివరి వరకు చూడండి డిసిషన్ తీసుకోకపోతున్న విషయాన్ని మీరు ఎలా డిసిషన్ తీసుకోవాలనేది కూడా నేను చెప్తాను ఒక తప్పు ఎంపిక తప్పించబడుతుంది జాగ్రత్త పడండి అసలు విషయానికి వస్తే గురు భగవానుడు తొమ్మిదవ స్థానంలో శని ఆరో స్థానంలో రాహు ఐదో స్థానంలో కేతు పదకొండవ స్థానంలో శుక్రుడు తులారాశి అధిపతి సమస్యలతో సంబంధాలు ఉన్నాయి అదృష్టం ఉంది కానీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది అదృష్టం బాగా ఉంది మీరు తీసుకునే నిర్ణయాల మీదే ఆధారపడి ఉంటుంది తులారాశి మిత్రులారా ఇంతకు ముందు జరుగుతున్నటువంటి నెగిటివ్స్ ని బుర్రలో వేసుకోండి పాజిటివ్స్ ని వదులుకోకండి బాగా ఆలోచించి కరెక్ట్ నిర్ణయాలు తీసుకోండి మీకోసం అదృష్ట లక్ష్మి మీ మిమ్మల్ని ముందు నడిపేయడానికి సిద్ధంగా ఈయన తులారాసులు జరిగి వచ్చే ఒక పరీక్ష ఏంటంటే ఇద్దరిని సంతోష పెట్టాలా ఒక నిర్ణయం తీసుకొని ఒకరిని సంతోష పెట్టాలా అన్బ్యాలెన్స్డ్ గా ఉంటారు ఎప్పటికీ కూడా మీరు ఏది నిర్ణయం తీసుకోవాలో తీసుకోండి మీ ఆలోచనలో ఉద్యోగంలో ఆలస్యం అవుతుంది ప్రేమలో అయోమయం అవుతుంది వ్యాపారంలో డీల్ మిస్ అవుతుంది కాబట్టి ఇన్స్ట డిసిషన్ తీసుకోండి కరెక్ట్ డిసిషన్ తీసుకోండి అందరినీ సంతోష పెట్టడం అసాధ్యం అండి ఐదు వేలు కరెక్ట్ గా ఉందా ఎక్కడో ఒక చోట తేడా ఉంటుంది కదా అందరినీ జీవితంలో అందరినీ కష్టపట్లేదు సరైనది ఎంచుకోవడం మంచిది మీకు ఏది కావాలో అది ఎంచుకోండి చాలు ప్రభుత్వ ఉద్యోగంలో లేదా ప్రైవేట్ రంగంలో పరిభారం పెరుగుతుంది పోటీ ఎక్కువ మీ న్యాయ స్వభావం పరీక్ష పడుతుంది అసాంఘికమైనటువంటి అవకాశాలు చాలా వస్తాయి దాన్ని వినియోగించుకున్నారంటే మీ జీవితం శూన్యంలో పడిపోతుంది కాబట్టి పాత జ్ఞాపకాలను దృష్టిలో పెట్టుకొని ఏ విధమైనటువంటి అసాఘికమైనటువంటి కార్యక్రమానికి దిగకండి పోటీలో గెలుస్తారు ఈ నెల నిష్పక్షపాతంగా పనిచేస్తే విజయం సాధిస్తారు ఉద్యోగంలో ఎవరితో ఏదైనా చెప్పాలనుకుంటే ముఖం లేకుండా మొహమాట లేకుంటే చెప్పండి చెయ్యండి మాట్లాడటం తగ్గించే పనిలో చూపించండి మీ యొక్క పై అధికారులు కూడా మిమ్మల్ని ప్రశంసిస్తారు ఉద్యోగంలో మీకు మంచి అవార్డ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రమోషన్స్ వచ్చే ఇంక్రిమెంట్ వచ్చే అవకాశాలు ఎన్నో రకాలైనటువంటి ఫలితాలు ఉన్నాయి నూతన ఉద్యోగం కోచర్స్ ప్రయత్నం చేసిన వాళ్ళకి కన్ఫ్యూజన్స్ ఉంటాయి ఇంటర్వ్యూస్ లో ధైర్యంగా నిలబడి ఆన్సర్ ఇవ్వండి ఉద్యోగానికి సంబంధం లేని ప్రశ్నలు వస్తున్నాయి నిలబడింది సమాధానం చెప్పండి ఒకవేళ మీకు సమాధానం తెలియదు అంటే తెలియదు అని అట్లా కూడా చెప్పండి అది కూడా మీకు మార్క్ వస్తుంది తప్పకుండా మీరు ఇంటర్వ్యూలో రెండు ఆప్షన్స్ ఉంటుంది ఎప్పుడు ఆ రెండు ఆప్షన్స్ ని ఏది కరెక్ట్ కాదో ప్రతిదీ మీ చేతిలోనే ఉంది దాన్ని తీసుకోండి ఇండస్ట్రీస్ వారికి చిన్న చిన్న మిషనరీ రిపేర్స్ లేదా ఓవర్ఐడింగ్ ఇవన్నీ ఉంటాయి మంచి టెక్నీషియన్ బిల్స్ అది చేసుకోండి వ్యాపారం నెగోషియేషన్ చాలా కీలకం డెట్స్ అన్ని కూడా క్లియర్ అవుతుంది మీకు రావాల్సినటువంటి లోన్స్ కోసం అప్లై చేస్తున్న వాళ్ళు లేదా చిట్ ఫండ్స్ లో ఉన్న వాళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి అవన్నీ కూడా మీకు పర్మిషన్ బిల్డింగ్ పర్మిషన్స్ కోసం అప్లై చేసిన వాళ్ళు ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు మాస ద్వితీయంలో ఉంది ఆర్థికంగా పెట్టుబడులు రిస్క్ తీసుకోవాలనే ఆలోచన కానీ లాభం స్థిరంగా ఉండదని ఒక భయం అన్ని చేయండి ధైర్యంగా చేయాలి అన్ని వస్తాయి షేర్ మార్కెట్ లో లాంగ్ టర్మ్ లో ఇన్వెస్ట్ చేయండి తప్పకుండా మీకు డెవలప్మెంట్ ఉంటుంది డబ్బు విషయంలో సమతుల్యత చాలా ముఖ్యం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సమతుల్యత చాలా ముఖ్యం అదే మిమ్మల్ని కాపాడుతుంది విదేశాల్లో చదువుకోవాలనుకున్నటువంటి వారికి ఇది ఒక మంచి సమయం వెళ్ళాలనుకున్న వారికి మంచి యూనివర్సిటీ ఎంచుకోండి కానీ డాక్యుమెంటేషన్ అంతా కరెక్ట్ గా చూసి వెళ్ళండి తర్వాత ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ఉద్యోగాలు పోయిన వారికి ఈ నెల మాస ద్వితీయంలో ఒక శుభవార్త ఖచ్చితంగా ఉంటారు ఉద్యోగస్తులు విదేశీ అందరికీ కూడా వ్యవసాయదారులకి మంచి హెచ్చు ఉంటాయి మార్కెట్ లో నిల్వ చేసిన వాటికి బాగా వచ్చే లాభాలు వస్తాయి తొందరపాటు అమ్మకం వద్దు కరెక్ట్ గా చూసుకోండి ఇంకా రియల్ ఎస్టేట్ లో ప్లానింగ్ అవసరం బాగా అమ్మకం ఆలస్యమైన లీగల్ క్లారిటీ వస్తుంది తప్పకుండా లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి ఇంకా కోర్టు కేసులు మీరు నైతికంగా బలంగా ఉంటారు కాబట్టి తీర్పు ఆలస్యమైన గెలుపు మీదే ఉంటుంది విజయం మీ వైపు వస్తుంది ఓర్పు చాలా అవసరం ఇంకా ప్రేమికుల మధ్యలో అప్పుడప్పుడు ఒక చిన్న చిన్న స్పర్ధలు ఉంటాయి సార్ కూర్చొని మాట్లాడి సార్ట్అవుట్ చేయండి ఈగోస్ వద్దు ప్రామిక ప్రేమికుల మధ్య ఈ మధ్య ఈ యూత్ లో ఉన్న వాళ్ళకి అందరికి ఎలా ఉంటుంది అంటే నేను గొప్ప నేను గొప్ప నేను గొప్ప నేను గొప్ప అని చెప్పి సెల్ఫ్ సెక్యూరిటీని పోగొట్టుకుంటారు నమ్మండి ఒకరి ఒకరు నమ్మండి భారీ భర్తల మధ్య కూడా సఖ్యత పెరుగుతుంది ప్రేమ పెరుగుతుంది మీ సంతానం పట్ల మంచి బాధ్యత తీసుకునే అవకాశాలు బాగున్నాయి తర్వాత న్యాయం కాదు ఆప్యాయత అవసరం ఎవరు ఎలా చేస్తున్నారు అనేది కంటే కూడా ఆప్యాయంగా ఉండడం ముఖ్యం అది చేసుకోండి తర్వాత ఇంకా హెల్త్ పరంగా కిడ్నీ వెన్నెముక వీటి మీద జాగ్రత్త పడాలి ఒకసారి చెక్ చేసుకోండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి బాగా టైర్డ్నెస్ ఉంటుంది నీరు ఎక్కువ తాగండి విశ్రాంతి అవసరము ఇంకా స్పోర్ట్స్ లో అన్ని రంగాల వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అది కూడా చూసుకోండి అదృష్ట సంఖ్య ఏంటంటే ఈ నెల తెలుపు మరి గులాబీ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది అదృష్ట సంఖ్య ఆరు అదృష్ట దిక్కు పశ్చిమ దిక్కు అండి అందరికీ కూడా ఈ నెల అదృష్ట సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు ఏదైనా నిర్ణయాలు డిస్కషన్స్ ఏమైనా చేయాలనుకుంటే ఈ టైంలో చేయండి ముఖ్య నిర్ణయాలు ఈ సమయంలో చేసుకోవడం మంచిది ఇంకా శుక్రవారం లక్ష్మి ఆరాధన చేయండి తల్లిన వస్తువులు దానం ఇవ్వండి అనవసరపు వాదనలు తగ్గించండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవం దేవాలయంలో వెలిగించండి ఈ నెల మీరు స్పష్టంగా నిర్ణయం తీసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు రానున్న సంవత్సరం ఎంత ఉంటుంది నిర్ణయం శక్తిని పెంచే ఒక సమయం భవిష్యత్తును భయపెట్టే ఒక విషయం కాదని చెప్పేవాడిని కూడా గృహస్థితులు ఖచ్చితంగా అన్ని వర్గాలు కూడా అనుకూలంగా ఉంది జాగ్రత్త పడండి యొక్క వ్యక్తిగత జాతకానికి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి విజయ కానీ జాగ్రత్తగా ఉండాలి కొన్ని డాక్యుమెంట్స్ అంతా బాగా చదవాలి ఉద్యోగం చేస్తున్నటువంటి వారు విదేశాల్లో కాస్త మిశ్రమ ఫలితాన్ని పొందుతున్నారు ఏళ్ళ చని వల్ల ఈ నెల అప్లికేషన్ సరైనది ఫలితాలు కొంచెం ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి ఇంకా వ్యవసాయదారులకి నీటి నిర్వహణ ముఖ్యం ఖర్చులు పెరుగుతాయి ఓర్పుతో సాగు చేస్తే ఫలితం వంద శాతం ఖాయమని కూడా చెప్పచ్చు రియల్ ఎస్టేట్ వారికి ఇల్లు వాహనం మీద ఖర్చులు పెరుగుతాయి కొనుగోలు ఆ సెల్లింగ్ కొంచెం డిఫరెంట్ గా ఉంది అమ్మకం ఆవశ్యకత వల్ల జరుగుతుంది ఒక్కొక్కసారి నష్టపోయే అవకాశాలు కూడా ఉంది తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి కోర్టు కేసుల్లో ఒత్తిడి బాగా స్ట్రెస్ వస్తుంది తీర్పు ఆలస్యమైతే ఒక్కొక్కసారి మీకు నెగిటివ్ గా కూడా వచ్చే అవకాశాలున్నాయి జాగ్రత్త సత్యం ఏమైపోయి ఉంది ఓర్పు అవసరం తప్పకుండా గెలుస్తారు జాగ్రత్త పడండి ప్రేమికులు ఒకరి పట్ల ఒక త్యాగ స్వభావం పెంచుకోండి ప్రేమ స్వభావం పెంచుకోండి మాట్లాడి తెగిపోయేలాగా చేసుకోకండి కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి ఆర్థికంగా ఇల్లు కట్టడంలో గృహప్రవేశం చేసుకోవడంలో లేదా ఇంటి యొక్క వాస్తు రిపేర్ చేసుకోవడంలో ఇంట్లో ఎలక్ట్రానిక్ గూడ్స్ అంతా మార్చడం ఏదో ఒక స్టస్తో కూడినటువంటి ఖర్చు వస్తూ ఉంటుంది మీరు అందరినీ మోసే అవసరం లేదు సహాయం చేయండి కానీ మీరు మర్చిపోకండి అంతే ఈ నెల మిమ్మల్ని మీరు చూసుకోవడం ముఖ్యం మీ హెల్త్ ముఖ్యం నిద్రనితనం కాళ్ళ పాదాలు హార్మోన్ల సమస్యలు మానసిక అలసిట నీరు ఎక్కువ తాగండి ధ్యానం అవసరం మీనరాశి మిత్రుల అదృష్ట రంగు పసుపు లేత నీలం అదృష్ట సంఖ్య మూడు ఏడు అదృష్ట దిక్కు ఈశాన్య అదృష్ట రోజు గురువారం అదృష్ట సమయం ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు ఖరీదైనటువంటి పూజలు అక్కర్లేదు యాగాదులు అంతా చేయక్కర్లేదు కాసేపు భగవంతుల దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేయండి గురువారం పసుపు దానం ఇవ్వండి వృద్ధృత రోగులకి బట్టలు ఇవ్వండి రోజుకు ఐదు నిమిషాలు మౌనంగా ఉండండి పసుపు పూలతో దేవుడికి ఆరాధన చేయండి గురు భగవాను ప్రార్థన చెయ్యండి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో ఫలితాన్ని ఇచ్చే నెల కాదు బాధ్యతను పరిపక్వత్వాన్ని మార్చే నెలగా మీనరాశి వారికి ఉండబోతుంది మళ్ళీ చెప్తున్నాను ప్రపంచాన్ని అంతా ఉద్ధరించడానికి మీరు మాత్రమే ఉన్నారనుకోకండి మీరు కూడా ఉన్నారనుకోండి ఎవరికి వాళ్ళకి తెలుసు అండి వాళ్ళ వాళ్ళ ఉద్దరణ వాళ్ళ వాళ్ళకి తెలుసు బాగా చెప్తున్నాను సీరియస్ గా చెప్తున్నాను మనసు నిలబెట్టే విధంగా చెప్తున్నాను మీరు మీకోసం ఆలోచించండి ఎదుటి వాళ్ళ కోసం ఆలోచించి మీరు మీ గురించి ఆలోచించడం మానేస్తారు మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని ఒత్తులతో పుడినటువంటి దీపాన్ని నువ్వు దీపాన్ని మీ ఇష్ట దైవ దేవాలయంలో వెలిగించండి విజయోస్తూ